ఈరోజు ప్రతిపక్ష పార్టీలపైన, అదేవిధంగా ప్రభుత్వం వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా వాళ్ళపైన ఆయన పోరాటం ప్రకటించారు. ఇదే శ్రద్ధ ఆయన కోవిడ్ మీద పెట్టుంటే కూస్తో కాస్తున్న ఫలితాలు వచ్చాయి. మేము చెప్తానున్నాం, కోవిడ్ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయింది, ఆంధ్ర రాష్ట్రంలో అందరికీ వస్తుంది అని చెప్పాం. కానీ పట్టించుకున్నాడైనా లేదు. ఎప్పుడూ తెలుగు రాత్రి పడుకున్న దగ్గర నుంచి లేచిన వరకు చంద్రబాబు నాయుడు గారే వాళ్ళ కళ్ళు వస్తున్నట్టుంది పరిస్థితి. అలాంటి పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఇది కరెక్ట్ కాదు. నేను మళ్ళీ వైకాపా నాయకులకి, మంత్రులకి, ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నా, వడ్డీతో సహా చెల్లిస్తాం. ఏదో మర్చిపోతారులే, మేము ఏం చేసినా చలాయిస్తారు, 24 తర్వాత పట్టించుకోరులే అనుకుంటే మటుకు పొరపాటు అవుతుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఆలోచించండి, మనస్సాక్షిగా చెప్పండి, ఆధారాలుంటే బయట పెట్టండి. అంతేగాని ఏదో ఆరోపణలు చేసి ఏదో బురద చల్లితే తుడుచుకోవాలి మీరు, మేము చల్లుతాం మా బురద అంటే అది మేము ఉపేక్షించాం. తిరిగి ఇంకా గట్టిగా పోరాడతాం. కోవిడ్ నిబంధనలు ఉల్లంఘించకూడదు. మా వల్ల ప్రజలు ఇబ్బంది పడుకునే లక్ష్యంతోనే మేము చాలా ఓర్పు సహనంతో ఉన్నాం. ఇదైన తర్వాత మీకే తెలుస్తుంది ఎంత స్పీడ్గా వచ్చి మీరు ఇబ్బంది పడబోతున్నారు అని హెచ్చరిస్తాం కూడా జరుగుతుంది.